ఇప్పుడు వరకు మనకి తెలిసిన ఫ్యాక్ట్స్ చెప్తాను. ఈ అమ్మాయి ఇప్పుడు ఇక్కడ తాత ఇంటిలో ఉంది.
డౌన్. తెలుగు కలుగుతుందన్నా.
వెల్దుర్తి మండల్లో 10th వరకు చదివారు. అక్కడ వాళ్ళకి ఒక పరిచయం అన్నాడు, చాలా సీనియర్, అతను ఎంతో ఫ్రెండ్షిప్లో ఉన్నాడు.
నా డౌన్ చేయకనా, డౌన్ చేయండి
అమ్మాయి నందికొట్కూరులో వచ్చి ఇంటర్ కోసం వచ్చింది ఇక్కడ.
సార్, ఎస్పీ వాయిస్ తీసుకుంటాను సార్.
తర్వాత వీళ్ళకి కూడా రెగ్యులర్గా కాంటాక్ట్స్ ఉన్నాయి అబ్బాయితో, అమ్మాయి అబ్బాయికి కాంటాక్ట్స్ ఉన్నాయి. నిన్న మనకు ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు అబ్బాయి ఇక్కడ వచ్చాడు, రాత్రి 11:30 వరకు వచ్చాడు. తర్వాత మార్నింగ్ కొద్దిగా కేకలు వచ్చినప్పుడు వీళ్ళ తాతయ్య వచ్చి డయల్ 100 కాల్ చేశారు.
నా శేఖర్ అన్న. ఈయనలే, నువ్వు కాదు, నువ్వు కాదులే, చేయబడుతుంది.
కాల్ చేసిన తర్వాత సిఐ మన స్టాఫ్ వచ్చి అమ్మాయికి కొన్ని బర్న్స్ ఇంజరీ ఉన్నాయి, అబ్బాయికి కూడా బర్న్స్ ఇంజరీ బయట ఉన్నాడు. సో ఇప్పుడు మనకి ఇప్పుడు క్లూస్ టీమ్ కూడా వచ్చి విచారించారు. మొత్తం ఏమేమి ఇన్వెస్టిగేషన్ చేయాలంటే మనకి ఏమేమి అనుమానం ఉన్నాయి అన్ని విధంగా వెళ్తున్నాము. అమ్మాయి పోస్ట్ మార్టం కోసం పంపించాము kurnool. అబ్బాయి కూడా ఇప్పుడు బర్న్ ఇంజరీస్తో ఉన్నాడు, అక్యూజ్ కొద్దిగా సీరియస్ క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. అండ్ ఇప్పుడు అన్ని విషయం అన్ని యాంగిల్స్కి వెరిఫై చేసాము. ఏదైనా యాక్సిడెంటల్ ఫైర్ ఉండొచ్చు, సూసైడల్ ఇద్దరు కలిసి కాకపోవడంతో సూసైడ్ ఆవేగ ఆర్ ఏదైనా అలా ప్లాన్గా వచ్చి చేశారు. కాబట్టి ఇప్పుడు అన్ని శాంపిల్స్ బర్న్ ఎట్లా ఎట్లా వచ్చింది అన్నీ మనం ఇప్పుడు కలెక్ట్ చేసాము.
శేఖర్ చేసి డౌన్ చేయి.
అది పూర్తిగా వివరం మీకు తర్వాత తెలుస్తాం.
పెట్టుకున్నాను.
ఇప్పుడు కాజ్ ఆఫ్ ఫైర్ గురించి మనం అన్నీ చెక్ చేస్తున్నాము. ఇప్పుడు ఇటు ప్రిలిమినరీ స్టేజ్లో చెప్పడానికి ఏం లేదు. పెట్రోల్ బర్నింగ్, కెరోసిన్ బర్నింగ్ ఇప్పుడు మన స్వాబ్స్ తీసుకుని ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాము. ఏదైనా ఎలక్ట్రికల్ షాక్, ఎలక్ట్రికల్ వైరింగ్తో అయితే అది కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు. ఇంకా మనం అన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసాము. ఏదైనా బర్న్ ఫర్ ఎగ్జాంపుల్ కాయిల్ ఉండొచ్చు, ఏదైనా పాత మెషిన్ ఆయిల్ ఉండొచ్చు, ఏమేమి ఉన్నాయి అన్నీ కలెక్ట్ చేసాము, అన్నీ చూసాను.
చేశానన్నా
బాటిల్స్ కూడా అన్నీ చెక్ చేసి ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఏ బాటిల్లో ఉంది అది కూడా చెక్ చేసాము.
శేఖర్
సార్, ఇంతకుముందు ఏమైనా కంప్లైంట్ ఇచ్చినారా సార్? ఈ పిల్లోడు వస్తున్నారు అంటున్నారు కదా వాళ్ళ పేరెంట్స్.
లేదు, మన దృష్టిలో లేదు. అమ్మాయి కూడా వీళ్ళు వృత్తి నుంచి ఇక్కడ జస్ట్ ఇంటర్ కోసం చదవడానికి అమ్మ వాళ్ళ మదర్ ఇక్కడ పంపించారు.
అవును.
సార్, అబ్బాయి కండిషన్ ఎట్లా ఉంది సార్? అబ్బాయితో మాట్లాడారా ఏమన్నా?
ఇప్పుడు అబ్బాయి కూడా షాక్లో ఉన్నాడు. అబ్బాయికి కూడా burn injuries 30 to 40% burn injuries ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకు ఏం చెప్పట్లేదు, కానీ మాట్లాడుతున్నాము. మన ఎస్ఐ అక్కడే ఉన్నాడు, అది కూడా మాట్లాడతాడు ఇప్పుడు.
పెట్రోల్ ఉన్నట్టు ఏమైనా ఆధారాలు ఏమైనా ఉన్నాయా సార్?
అది మనకి ఇప్పుడు it is too early to say. ఇప్పుడు స్మెల్ లేదు, మన స్వాబ్స్ తీసుకున్నాము, ఏమే what is the volatile అంతా ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఏమున్నాయి. కొన్ని ఇంకా కూడా మనకి క్లూస్ దొరికింది. ఇక్కడ ఫైర్ ఆఫ్ ఒరిజిన్ ఏముంది, ఎట్లా వచ్చింది ఫైర్ అని చెక్ చేస్తాము.
సార్ అబ్బాయిని 2 days back, one week back అదుపులో తీసుకొని అనుమానంగా తిరుగుతున్నాడని బ్రహ్మపూర్ స్టేషన్లో అదుపులో తీసుకున్నారంట సార్ అతన్ని.
నాకు ఐడియా లేదు.
సో ఆ విధంగా కూడా మనం చెక్ చేసాము, డోర్స్ చూసాము, లాక్ బ్రేక్ అయిందా ఎట్లా అయిందా అది కూడా మనం వెరిఫై చేస్తున్నాం. ఇక్కడ బయట రావడానికి చాలా గట్టిగా ట్రై చేశారు. ఏదైనా యాక్సిడెంటల్ ఫైర్ ఉండొచ్చు, అన్ని యాంగిల్లో వెరిఫై చేస్తాము.
ఇక్కడ
ఇప్పుడు కన్క్లూజన్ ఏం లేదు, వెరిఫై చేస్తున్నాము.
అదే ఇంతకుముందు.